హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము బుధవారం రోజున ఫామ్ హౌస్కి వెళ్ళామండి నైట్. అలాగే లక్షవారం అక్కడ ఉన్నాను. ఆ వీడియోస్ అన్నీ కూడా పెట్టాను కదండి. శుక్రవారం రోజున ప్రొద్దుటే అరటిగెల దగ్గర హస్తం కోయిస్తున్నానండి ఇలాగా. అంటే అది పూర్తిగా తయారవ్వలేదండి, కొంతవరకు తయారైంది. ఎందుకులే మొత్తం కోయడమని హస్తం కోయమని చెప్పానండి. ఇది యాక్చువల్గా పిలకలు వేసానండి నేను. వేరే చేలో పిలకలు ఉంటే అవి తీసుకొచ్చి వేశాను. ఆ పిలకలు వేసినప్పుడుది ఒక షార్ట్ కూడా పెట్టానండి. ఒక షార్ట్ వీడియోలో చూపించాను. ఆ షార్ట్లోనే పిలకలు వేసినప్పుడు ఎలా ఉందో కూడా చూపించాను. ఇవి ఇలా పెద్దవి ఇలాగా గెలిస్తే ఎంత హ్యాపీగా అనిపించిందోనండి. అవన్నీ కూడా అందరికీ పంచిపెట్టినప్పుడు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అవన్నీ కూడా నేను. మీరందరూ కూడా ఇలాగా ఏదైనా ప్లేస్ ఉంటే ట్రై చేయండి వేయడానికి. ఇప్పుడు ఒక 4 వేసారనుకోండి, అందులో కనీసం రెండో మూడో కూడా ఉంటాయి కదండి, ట్రై చేయండి.
ఓకేనమ్మా.
తర్వాత నేను స్నానం చేసిన తర్వాత మొత్తం ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ పట్టుకెళ్ళడానికి ఇంక ఈరోజు శుక్రవారం రోజు బయలుదేరదామని అన్నీ కోసుకుని అక్కడ పెట్టుకొని తర్వాత ఇలా కాళ్ళకి పసుపు రాసుకుంటున్నాను కదండి. శుక్రవారం కదండి, అందు గురించి పసుపు రాసుకుంటున్నాను. రాసుకుని అలాగా చక్కగా అపార్ట్మెంట్లో ఉంటే ఫీల్ రాదండి అసలు.
నమస్కారం. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మా చేలో పండిన పూసిన పువ్వులు, అలాగే వెజిటేబుల్స్, కూరగాయలు, లీఫీ వెజిటేబుల్స్ అండి. ఇవన్నీ కూడాను కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి ఫ్లవర్స్. ఇవన్నీ కూడా దేవుడికి ఇప్పుడు నేను పెట్టుకుంటాను. ఇవి మొగ్గలండి, ఇంటికి పట్టుకెళ్ళడానికి మొగ్గలు కూడా కోసుకున్నాను. అలాగే ఇక్కడ కలర్ఫుల్గా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ ఫ్లవర్స్. కరివేరు పువ్వులు, మల్లె పువ్వులు, నందివర్ధనం, గోవర్ధన పువ్వు అండి. ఎల్లో కలర్లో 2 రకాలు ఉన్నాయి. అలాగే మందార పువ్వులు అండి 2 రకాలు, చంద్రకాంత పువ్వులు అంటారు కదండి, కనకాంబరాలు, శంఖం పువ్వులు. అలాగే ఇక్కడ అరటికాయలు అండి, మామిడికాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, బీరకాయలు, గులాబ్ జామ్ కాయలు అండి, బాగా ఉన్నాయి గులాబ్ జామ్ కాయలు, కేరళ ఉసిరి, అలాగే జాంకాయలు, కరివేపాకు, గోంగూర అండి, మంచి గోంగూర, పుల్ల గోంగూర కూడా ఉంది. అలాగే అరటి పువ్వు అండి, నేను ఎప్పుడూ వండలేదు అరటి పువ్వుతో కూర కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ట్రై చేసి మీకు చూపిస్తాను.
తర్వాత అక్కడ ప్రొద్దుటే పూజ చేసుకున్నామండి. అంటే ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట ఈరోజు. యాక్చువల్గా ఈరోజు 10 అయ్యేటప్పటికి మల్లయ్యపేట వస్తానని చెప్పానండి. దానవాయి అమ్మవారి గుడి దగ్గర ఈరోజు భోజనాలండి. అక్కడ మనకి ఎకో ఫ్రెండ్లీగా జరుగుతుందన్నమాట అన్నదానం. మన స్టీల్ ప్లేట్లు గ్లాసులు వాడుతున్నారు. అక్కడ కొంచెం కోఆర్డినేట్ చేయాలండి. ఇన్ని ఉండాలి, నాకు బౌల్స్ ఇన్ని ఉండాలి, మనుషులు ఇలా ఉండాలి, ఈ విధంగా తీసుకెళ్ళాలి, తీసుకురావాలి, కడగడానికి ఇంతమంది ఉండాలి, ఇన్ని బౌల్స్ ఉండాలి, వాటర్ సదుపాయం ఉండాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పానండి. వాళ్ళు చక్కగా అరిటాకులు అవి అయితే రెడీ చేసుకున్నారు. అక్క నువ్వు రావాలి, మాకు కోఆర్డినేట్ చేయడం, మాకు ఒకసారి అన్నీ చెప్పేస్తే మేము అన్నీ ఫాలో అవుతామని చెప్పారు.
కాబట్టి తొందర తొందరగా అన్నీ చేసుకుంటున్నానండి. టిఫిన్ ఒకటి తినేసి బయలుదేరామన్నమాట అక్కడ పూజ చేసుకుని. అసలు ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా అరిటాకు ఇలాగా తాతని అరిటాకులు తెమ్మన్నానండి. అంటే అలా అరిటాకులో తిన్నా కూడా ఔషధమేనండి మనకి, అందులో ఉన్న ఔషధ గుణాలు కూడా మనకు వస్తాయి. ప్లాస్టిక్లో తింటే ఆ చెత్త అంతా ఆ విష పదార్థం ఎలా వస్తుందో అరిటాకులో తింటే దానికి ఉన్న ఔషధం కూడా మనకు వస్తుందండి. ఆ విధంగా తినాలన్నమాట. అయితే అక్కడ ముందు అసలు ఇంటికి వెళ్ళి కొంచెం శారీ అది మార్చుకుని, డైలీ వేర్ శారీ కట్టుకున్నానండి. శారీ అది మార్చుకుని గుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కానీ లేట్ అయిపోయేలా ఉందని డైరెక్ట్గా ముందే గుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్నీ అప్పచెప్పి ఎలా చేయాలి ఏంటి అని చెప్పి అయితే రావడం జరిగిందండి. అక్కడ అమ్మవారికి బూరెలు అవి కూడా అక్కడ వేస్తున్నారండి. అంటే నైవేద్యం కింద ఏదో మంత్రాలు చదువుతూ బూరెలు సమర్పిస్తున్నారండి ఆవిడకి. ఆ బూరెలు కూడా నన్ను లోపలికి రమ్మని వేయమన్నారు. అది కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇదిగోనండి ఇలాగ మేము ఇలా పెట్టుకుని అరిటాకులో చక్కగా తిన్నామండి. తర్వాత బయలుదేరిపోయాం. అన్నీ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ పట్టుకుని బయలుదేరిపోయామండి. ఇంకోండి బూరెలు వచ్చేటప్పటికి అలా పూజ చేస్తున్నారండి. నన్ను లోపలికి రమ్మని అవి వేయమన్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. అమ్మవారి కృప ఉంటేనే ఇలాంటివి మనకి దొరుకుతాయండి. తర్వాత అక్కడ ఒక ఆవిడ పళ్ళాలు అవన్నీ కూడా అక్కడ ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్తుంటే మీరు లోపలికి రండమ్మ ఒకసారి అని తీసుకెళ్లారండి. అలాగా
చాలా సంతోషం మీకు చూడడానికి రాగలిగింది నేను.
అయ్యో ఎంతకన్నా భాగ్యం అండి.
ఎవరు మీరు ఇప్పుడు? రాజేష్ వాళ్ళ అమ్మగారా మీరు?
కాదండి, అదే తమ్ముడు అడిగారు, మిషన్ తమ్ముడు అక్కనండి.
ఆహా, అవునా? ఓకే.
అంటే మా చుట్టూ కాదు అనమాట.
మీది గద్దమ్మా ఇక్కడ?
అమ్మనే దాని అమ్మనే అప్పుడు ఇక్కడే పెట్టామండి ఇక్కడ.
అవునా? ఓకే. ఆహా, అంటే కట్టేటప్పుడు, గుడి కట్టేటప్పుడు
ప్రాణ ప్రతిష్ఠ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ చేసేవారండి తమ్ముడాలు.
నా చేసేవారా? ఓకే ఓకే Okay okay.
బాగా చేసేవారండి. ఇంకా అమ్మ అలా చేయించుకుంది.
అంటే మీరు ఏమన్నా చెప్తారమ్మా?
ప్రశ్న చెప్తాను, శుక్రవారం చెప్తాను.
చెప్తారా? ఓకే. అవునా? ఓకే. ఏం పేరమ్మా మీది?
కుమారి అండి.
ఆహా, సంతోషం అమ్మా, బాగుంది.
ఆవిడకి అమ్మవారి పూనకం వస్తుందంటండి, గద్దది ఉందంట. అసలు ఆవిడ అలా రమ్మండం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. రమ్మని తర్వాత
చాలా సంతోషం అమ్మా.
అయ్యో పర్లేదమ్మా.
అలాగా నాకు బొట్టు పెట్టి పంపిస్తే అమ్మవారే పెట్టిందని అనుకున్నానండి.
సరే.
ఆ తర్వాత ఇలా అండి ఆకులు అవి ఇలా పెట్టుకోవాలి అరేంజ్మెంట్ అది ఇలా పెట్టించానండి. అంటే అందులో ఆకులు అవి వేసేసి వాళ్ళు నైటే రెడీగా ఉంచుకున్నారు. మార్నింగ్ ఈ రకంగా ఉండాలి, తర్వాత ప్లేట్లు బౌల్స్ అవి ఇలా ఉండాలి, ప్లేటు ఒక చోట వేయమనాలి, అలాగే ఆకు ఒక దాంట్లోనూ గ్లాసు ఒక దాంట్లోనూ వేయమనాలి అని చెప్పండి. అంటే అక్కడ ఒక మనిషిని ఉంచకపోతే అక్కడ ఒక మనిషిని ఉంచోవాలండి. నేను చిన్నమ్మాయి గారిని కూడా అక్కడ ఉండమన్నాను. అలాగే మా ఫ్రెండ్స్ని అపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చారండి ఇద్దరు. వాళ్ళు కూడా కాసేపు అక్కడ అంతా వేయించడానికి అంతా చూసారండి. చూసి నేను అక్కడ స్టార్ట్ అయ్యే వరకు అక్కడ ఉన్నానండి. అవన్నీ ఇలా ఇలా చెయ్యాలని అక్కడ మనుషులు పురమాయించి స్టార్ట్ అయ్యే వరకు ఉండి మళ్ళీ ఒకసారి ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ వెళ్ళానండి. వెళ్ళేసరికి మా అపార్ట్మెంట్ వాళ్ళు ముందు వెళ్ళిపోయి అక్కడ కొంత చూసుకున్నారండి. అంటే ఏం లేదండి, మనుషులు ఎలా ఉంటారంటే మన వాళ్ళు చక్కగా అరిటాకులో పెట్టి అలా ఇస్తున్నారు. ప్లేటు గ్లాసు ఇది ముందుండి నేను అక్కడ వాటర్ది పోయించేటప్పుడు అక్కడ ఉన్నానండి. అలాగా అవన్నీ అప్పచెప్పేసి వెళ్ళాను అనమాట. అంటే మన వాళ్ళు ఎలా ఉంటారంటేనండి, అక్కడ డస్ట్బిన్లో వేయడానికి అరిటాకు ఒక దాంట్లో వేసి, గ్లాసు ఒక దాంట్లోనూ, అలాగే మన కంచం ఒక దాంట్లో వేయాలండి. కానీ మనం అక్కడ అలా వేసే చోట ఒక మనిషి లేరనుకోండి, అసలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారండి మన వాళ్ళు. అంత గొప్ప వాళ్ళండి అసలు. అందు గురించి అక్కడ ఉండమని పురమాయించారండి. అంటే ఇద్దరు మనుషులేమో అవి వెంటనే పట్టుకెళ్ళి కడిగే చోటకి పట్టుకెళ్ళి అక్కడ అప్పచెప్తారండి. అంటే కడిగే చోట వీడియో తీయలేదండి. 2 సెక్షన్ల కింద పెట్టుకున్నారు. అబ్బాయిలది ఒక చోట కడిగారండి, అమ్మాయి అదే జెంట్స్ ఒక సెక్షను, లేడీస్ సెక్షను అలాగా పెట్టుకున్నారు. అలాగే కడిగేది కూడా 2 సెక్షన్లు కూడా కింద పెట్టుకున్నారండి. చాలా బాగా జరిగింది. 6000 మంది భోజనానికి వచ్చారండి. మనం 800 ప్లేట్లు వాడాము. అలాగే eco friendly plates కొన్ని రెడీగా ఉంచుకున్నామండి, విస్తరాకు బఫీ ప్లేట్లు, అలాగే పేపర్ గ్లాసులు. అంటే అవసరమైతే వాడదాము అన్నట్టుగా తాకిడికి, జనాల తాకిడికి ఒక టైంలో వాడామండి. ఓన్లీ 1600 ప్లేట్లు మాత్రమే వాడడం జరిగిందండి. అలాగే 1500 గ్లాసులు వాడడం జరిగింది. మామూలుగా అయితే 6000 మంది భోజనానికి మామూలు గ్లాసులు అయితే 12,000 వాడాలండి. ఈ వేసవకాలం కదా, ఒక్కొక్కళ్ళు 2 గ్లాసులు వాడతారు. అలాంటిది ఓన్లీ 1500 మాత్రమే వాడాం. మిగిలినవన్నీ మన స్టీల్ గ్లాసులు వాడామండి. అంటే మన స్టీల్ గ్లాసులు ఇంచుమించు 8500 సర్వీస్, 10,500 సర్వీస్ చేసిందండి. అలాగే మన స్టీల్ ప్లేట్లు 4500 మందికి సర్వీస్ చేసింది. ఈ విధంగా ఎన్నో అప్పుడు 2 లక్షల పైగా దాటినాయండి మన స్టీల్ ప్లేట్లు, అలాగే గ్లాసులు కూడా. ఈ రకంగా అసలు చేయడం అనేది వాళ్ళు ఒప్పుకున్నారు, అలాగే చేయగలిగామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, మా అపార్ట్మెంట్లో తేజ గారు వాళ్ళ హస్బెండ్ అండి, ఆయన కూడా ఆ రోజు బర్త్డే అండి అయింది. ఇంత మంచి అవకాశం నాకు లభించిందమ్మా సర్వీస్ చేసుకునేదని ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి ఆయన కూడా చేశారు. సపోర్ట్ ఇస్తారండి. అంటే పర్యావరణం మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి సపోర్ట్ ఇవ్వగలరు. మిగిలిన వాళ్ళు అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకో లేకపోతే టైం కూడా కుదరాలి కదండి అందరికీ. అలా రాగలిగి చేయగలిగే ఇది కొంతమందికి షైగా అనిపించవచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి. కానీ చాలామంది నాకు ఇలాగా కొంతమంది హెల్ప్ చేయడం వల్ల ఇలా జరుగుతుందండి. ఇదిగో చూడండి, ఆకు అందులో వేస్తున్నారు, ప్లేటు, గ్లాసు. అలాగే అక్కడ ఇద్దరు పిల్లలు తీసుకెళ్ళిపోతారండి. ఇలాగ ఆ దానవయ్య అమ్మవారి గుడి ఇదండి. గుడి కూడా బాగుంటుంది, లోపల అమ్మవారి కూడా చాలా బాగుంటుందండి. మన బ్యానర్ కూడా అక్కడ కట్టడం జరిగిందండి. పర్యావరణ హితంగా అన్నదానం చేయండి అని బ్యానర్ కూడా కట్టడం జరిగింది.
స్టీల్ గ్లాసులు అలాగే అరిటాకులో భోజనం పెట్టడానికి గల కారణం వనజ గారి ఆవిడ ఆదేశం మేరకు ప్రతి ఒక్కరు కూడా వారిని వారి కుటుంబాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క దానమ్మ తల్లి అలాగే ఇంతటి ప్లాస్టిక్ నిషేధం గురించి మాకు వివరించి మీరు ఇలా చేస్తే బాగుంటుందమ్మా అని మీ వెనకాల నేను నిలబడతాను అని మాకు చెప్పినట్టు మాకు ఆదర్శమైనటువంటి వనజ గారికి కూడా మా కమిటీ కుర్రా తరపు నుంచి అలాగే ఆలయ కమిటీ వారి తరపు నుంచి ప్రత్యేకంగా వారికి ఒక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ యొక్క శ్రీ శ్రీ మానస దానమ్మ తల్లి ఎల్లవెల్ల సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలు ఇచ్చి కరుణించి కాపాడవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు మల్లయ్యపేట దానాయం ఆలయ ఉత్సవ కమిటీ, కాటూరు, రాజమండ్రి.
ఈరోజు దానవాయమ్మ ఉత్సవ కమిటీ మల్లయ్యపేట దగ్గర దానవాయమ్మ ఉత్సవ కమిటీ అండి. వీళ్ళందరూ కూడా అన్నదానం చేశారు. అంటే 5,000 మందికి పైగా అన్నదానం చేశారండి. కానీ ఇక్కడ ప్లాస్టిక్ రహితంగా చేశారు. ప్రజల ఆరోగ్యాన్ని, పర్యావరణాన్ని కూడా కాపాడారు. కమిటీకి చెప్పగానే ఎవరో రావట్రా? రావేట్రా? రామ్మ నుంచో నుంచో. సరే ఇప్పుడు నుంచో. ఉత్సవ కమిటీకి చెప్పగానే వాళ్ళు ఒప్పుకున్నారండి. ఒప్పుకుని ఈ రోజు స్టీల్ ప్లేట్లు, గ్లాసులు వాడారు. అలాగే కొంత రద్దీ టైంలో విస్తరాకు ప్లేట్లు వాడారు. ఈ విధంగా వీళ్ళు ఒప్పుకుని ఈ రోజు ప్లాస్టిక్ రహితంగా చేసినందుకు చాలా అభినందనీయం అండి. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆదర్శంగా తీసుకోండి. ఇదిగోండి దానవాయి తల్లి, ఆ తల్లి ఎదురుగా పర్యావరణాన్ని ఈ రోజు రక్షించాము.
తర్వాత నేను బయలుదేరుతుంటే వాళ్ళు చాలా వాళ్ళు హ్యాపీగా, అసలు మీరు అక్కడ విష్ణు గారు ఉన్నారండి. ఆయన ఏంటంటే మీరు అలా పెట్టమంటే చాలా భయం వేసిందండి, అసలు ఎలా ఎలా పెట్టగలం అనుకున్నాను, కానీ చాలా బాగా జరిగిందండి, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము అని అంటున్నారు వాళ్ళందరూ కూడా. అలాగే చిన్న శాలువా కప్పి మొమెంటే ఇచ్చారండి. అది అమ్మవారు ఇచ్చిన కానుకగానే నేను భావించానండి. నిజంగా అమ్మవారు ఎదురుగా మనకి ఆ విధంగా ఇవ్వడం అంటే అమ్మవారు ఆవిడ అన్నదానాన్ని పర్యావరణహితంగా చేసినందుకు, ప్రజల ఆరోగ్యాన్ని, భూమాత ఆరోగ్యాన్ని కాపాడినందుకు అమ్మవారు నాకు ఇచ్చిన చిరు కానుకగా, అంటే మెమంటో అండి, చిన్న మెమంటో అమ్మవారి ఫోటో ఉన్నది, అలా భావించాను అనమాట అండి.
వైఫ్ అండి తనైతే నేను ప్లేట్లు, ఈవిడ శ్రీ దుర్గా సప్లై కంపెనీ రాజేష్ గారి వైఫ్ అండి. యాక్చువల్గా నేను ప్లేట్లు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కడగడానికి వెనకాడను. అలాగే ఈవిడ కూడా వాళ్ళ టీంని పోగొట్టి ఆ ప్లేట్లు కడగడంలో చాలా ముఖ్య పాత్ర వహించారు. ఇలాంటి వాళ్ళందరి ప్రోత్సాహం వల్లే మనం ముందడుగు వేయగలమండి. Save environment, avoid plastic.
ఈ విధంగా మన ప్లేట్లు ఇలా సర్వీస్ చేసినాయండి. అందరూ కూడా ఈ విధంగా ఆలోచించండి, ఏమీ భయపడొద్దు, స్టీల్ ప్లేట్లు వాడండి, పర్యావరణాన్ని ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో ఎలా ఉంది అసలు మీ కామెంట్స్ కూడా నాకు చెప్పండి.
అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటానండి.
ఉంటానండి.